జూన్ 17 ఏకాదశి నుండి తులా రాశి వారికి నమ్మలేని రాజయోగం, రహస్య శత్రువుల నుండి విముక్తి. ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఏకాదశి నుండి కూడా నమ్మలేని రాజయోగం అయితే పొందబోతున్నారు. అలానే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి పొందడం వల్ల తులారాశి వారి జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. అయితే ఈ సమయంలో తులారాశి వారికి ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది. దాని నుండి బయటపడడానికి ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే ఇక తులారాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పుకోవచ్చు. కానీ ఈ ప్రమాదాన్ని మాత్రం మీరు నిర్లక్ష్యంగా తీసుకున్నట్లయితే చాలా ఇబ్బందులు జీవితంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జరిగేటువంటి ప్రమాదం మీ పూర్తి జీవితంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో విద్యార్థులకు కొన్ని ఆప్షన్స్ అయితే మీ ముందు ఉంటాయి. వాటిలో ఒక మంచి దాన్ని సెలెక్ట్ చేసుకునే బాధ్యత అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు, గురువులు సలహాలు తీసుకుని ఉన్నతమైన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. విద్య పరంగా కష్టపడే తత్వం ఏదైతే స్వభావం ఉందో దాని ద్వారానే మీరు దినదిన అభివృద్ధి పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎప్పుడూ కూడా తమ కష్టాన్ని నమ్ముకుంటారు. అలానే ఎప్పుడూ కూడా తనకున్న సమయాన్ని వృధా చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఉన్న సమయాన్ని ఉపయోగించుకుంటూ జీవితంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా ఎప్పుడు కూడా ఎంతో శ్రద్ధగా ఉంటారు. ఎక్కువగా గురువులతో సమయాన్ని గడుపుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వ్యాపార పరంగా తులారాశి వారికి ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగా పనులు చేస్తారు. అయితే వ్యాపారానికి సంబంధించి నూతనంగా ప్రారంభాలకు కానీ పెట్టుబడులకు కానీ సమయం బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటివి ఏవైనా ప్రారంభించే ఉద్దేశం ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా పనులు ప్రారంభించుకోవడం మంచిది. వనరులు లేవని మాత్రం అస్సలు ఆలోచించవద్దు. మీరు పనులు ప్రారంభించినట్లయితే ఆటోమేటిక్గా వాటంతట అవే సమకూరడం జరుగుతుంది. వ్యాపార పరంగా రాణిస్తారు. ముఖ్యంగా తులారాశి వారు చిన్నప్పటి నుండి కూడా ఎక్కువగా కష్టాలు ఎదుర్కొని ఉంటారు. వీరు రాశులన్నిటిలో కంటే చాలా ప్రత్యేకమైన రాశిగా చెప్పుకోవచ్చు. పుట్టుకతో అదృష్టవంతులు అవుతారు. అయితే ఈ అదృష్టాన్ని పొందడానికి మాత్రం జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, సవాళ్ళు ఎదుర్కోవడం వల్ల అనుభవం అనేది అధికంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఊహలు, అంచనాల కన్నా అనుభవం మీద ఆధారపడి తీసుకోవడం వల్ల నిర్ణయాలు తప్పయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలానే ఇతర వ్యక్తులు కూడా వారి సమస్యలు కానీ వారికి ఏవైనా బాధలు ఉన్నట్లయితే వీరికి చెప్పుకుంటే వీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు పాటించడం వల్ల వారి సమస్యల నుండి బయటపడతారని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగానే, లేకపోతే ప్రతి విషయంలో కూడా ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా మీకు ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు పై స్థాయి అధికారులతో కొంచెం మాట పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు ప్రవర్తించేటువంటి నిర్లక్ష్య ధోరణి, అలానే ఉద్యోగంపై దృష్టి పెట్టలేకపోవడం, కుటుంబ సమస్యల కారణంగా ఉద్యోగ జీవితంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఈ మాసం అంతా కూడా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా నూతన యంత్రాంగాన్ని కానీ లేదా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీని కానీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల వ్యవసాయ ఫలితాలు సానుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అంటే అధిక మొత్తం చెరువుల్లోనే కాకుండా వేరే రంగాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో మిశ్రమంగా ఉండబోతుంది. కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునే వారికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని కోట్లు విలువ చేసే కాంట్రాక్టులు సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వృత్తి పరంగానే కాకుండా సమాజ సేవ కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ పరంగా తులారాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి శత్రు బాధలు తొలగిపోవడం వల్ల ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా శుభవార్తలు వింటారు. సంతానం వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. సంతానం వివాహం చేయడానికి కానీ వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మాత్రం అభిప్రాయ భేదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించకపోవడం వల్ల చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. కుటుంబంలో ముఖ్యమైన అంశాలకు సంబంధించి చర్చలు జరిపేటప్పుడు అందరి అభిప్రాయాలు సేకరించుకోవడం మంచిది. అలానే తోబుట్టువులతో మాట్లాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. తులారాశికి సంబంధించి రాజకీయస్తులు ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మాత్రం తులారాశి వారు చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా మీ మాట ఎప్పుడు పైనే ఉంటుందని చెప్పుకోవచ్చు. అనుచరులు కూడా గౌరవించడం జరుగుతుంది. ప్రజాబలం కూడా పెరుగుతుంది. అలానే ప్రజలకు మీరంటే ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు.
తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని కోణాల నుండి ఆర్థికంగా కానీ లేదా వృత్తిపరంగా కానీ సహాయ సహకారాలు అన్నీ అందుతాయని చెప్పుకోవచ్చు. మీకు కొంతమంది మిత్రుల వల్ల జీవితంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. అలానే వృత్తిపరంగా ఎవరైతే వ్యక్తులు మిమ్మల్ని అవమానించి ఉంటారో వారికి ఈ సమయంలో తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ మాసంలో ఆరోగ్య విషయంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు చేసేటువంటి చిన్న చిన్న నిర్లక్ష్యంతో కూడుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఆరోగ్య విషయంలో మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి దానిలో కూడా ముందుగానే అప్రమత్తంగా ఉన్నట్లయితే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలుకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు, ప్రతిష్టలకు ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. మీకంటూ ఒక ప్రత్యేకమైన విలువను మీరు ఎప్పుడూ కూడా సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా సమయాన్ని కేటాయించడం, అలానే దూర బంధువుల్ని, చిన్ననాటి స్నేహితులను తరచూ కలవడం, వారితో బయటకు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. తులా రాశి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.